Mahabubabad మున్సిపాలిటీలో ఈరోజు మా స్థానిక నేతలు, మాజీ చైర్మన్ గారు, మాజీ వైస్ చైర్మన్ గారు, మాజీ కౌన్సిలర్ సభ్యులందరూ, మా బీఆర్ఎస్ పార్టీ ముఖ్యులు, ఇతర సామాజిక కార్యకర్తలు చాలామంది ఆ గత కొద్ది కాలం నుంచి mahabubabad మున్సిపాలిటీలో చెత్త తీయడం లేదు, డ్రైనేజీల వ్యవస్థ బాగలేదు, కూరుకుపోయిందని చెప్పి చెప్తే ఈరోజు కొన్ని వీధులు ఇంకా కాలనీల వరకు కూడా వెళ్ళలేము మేము. ప్రధానమైన వీధులన్నా కనీసం వీరు శ్రద్ధ ఏమన్నా ఉందా అని చెప్పని మేము ఒకసారి పరిశీలిస్తే అతి భయంకరంగా ఇంతటి దుర్గతిని మనం ఎప్పుడు కూడా చూడలే. ఎక్కడ చూసినా కూడా చెత్త చెదారం, ఆ యొక్క కలుపుగా మొలి మొలిసిన చెట్లని, పిచ్చి మొక్కల్ని తొలగించకపోవడం, డ్రైనేజీలు అయితే భూమికి సమానంగా బూడకపోయినాయి, తీయక ఎన్ని నెలలైందో. విపరీతమైన దోమలు, విపరీతమైన మురికి కంపు, ఇంతటి దుర్మార్గమైన వాతావరణం మన mahabubabad మున్సిపాలిటీలో ఉంది. నేను మొన్న హైదరాబాద్లో పోయినప్పుడు హైదరాబాద్ చూసాం. హైదరాబాద్ అందుకనే ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమాచారం ఉండి ఉండాలని హైదరాబాద్ చూసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. హైదరాబాద్ నగరం అంతే ఉంది, ముఖ్యమంత్రి ఉండే ఆ సెక్రటరియట్ ఉండే అత్యంత కీలకమైన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఉండే ప్రాంతాల్లో కూడా ఆ రకమైనటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ mahabubabad కూడా ఈ దుర్గతి ఉంది. ఎక్కడ చూసినా విపరీతమైన పందులు, కుక్కలు, ఆవులు. మెయిన్ రోడ్ల మీద మొత్తం వందలాదిగా ఆవులు, విపరీతంగా వేలాదిగా కుక్కలు. ఈ పందులు అయితే సంఖ్య చెప్పనాలవి కాదు. ఈ దుస్థితికి కారణం ఏంటి? మున్సిపాలిటీ ఎన్నికలు పెట్టకపోవడం, గ్రామాలలో అదే పరిస్థితి, గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టకపోవడం, స్థానిక సంస్థల్ని గత వన్ ఇయర్ నుంచి నిర్వీర్యం చేస్తూ రాజకీయ కుట్రల్లో భాగస్వామ్యం చేసి ఇవాళ మా ఈ రకమైనటువంటి పరిస్థితి కారణమైంది. ఒకసారేమో అసంతృప్తి, వ్యతిరేకత ఉందని మా మీద, గత ప్రభుత్వం మీద కేసులు వేయడం, కమిషన్లు వేయడం, డైవర్షన్ పాలిటిక్స్. ఈ మునగాడి ముఖ్యమంత్రి గారు దీన్ని బాగు చేయడట, కానీ ఫ్యూచర్ సిటీ నిర్మిస్తా, ఇంకేమంటాడు, అది మూసి మూసి ప్రాజెక్టును లక్షన్నర కోట్లతోటి నేను బాగు చేస్తా, హైడ్రా మొత్తం చెరువులన్నింటి బాగు చేస్తా అని ఈ మొనగాడు పెద్ద పెద్ద డైలాగులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు ప్రకటిస్తాడు. అరే నాయనా, నీ ప్రగల్భాలు మానుకో, ఈ దుస్థితి చూసుకో. ఒక్కసారి ఎక్కడైనా నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థని, నీ ఎమ్మెల్యేలని, నీ ప్రజాప్రతినిధుల్ని, నీ పార్టీ వాళ్ళని అడుగు, ఎంత దుర్మార్గమైన పరిస్థితి ఉందనేది. దీనిపైన వస్తున్న వ్యతిరేకతని కవర్ చేయడం కోసం ఏం చేస్తావు? మళ్ళా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషను, అది పార్లమెంట్ చేయాలి, చట్టం చేయాలి. నీ పార్టీ కాదు, నీ వ్యవస్థ కాదు, సెంటర్లో ఉంది, సెంటర్ చేయదు. నువ్వు అది ముందు పెట్టుకున్నావు. ఓ రాష్ట్రపతి గవర్నర్ కని పంపిస్తావు, ఎంతకాలం వాయిదా వేస్తావు? ఇదే కౌన్సిలర్లు సర్పంచులు ఉంటే జనం ఓట్లేసి గెలిపించారు కనుక ప్రజలు నిలదీస్తారు, ఏంటి కౌన్సిలర్ గారు మా వార్డు ఇంత దుర్మార్గంగా ఉంది, ఊకడం లేదు, చెత్త తీయడం లేదని. మంచినీటి కోసం అట్లనే ఉంది. ఇంకా స్థానిక ఎన్నో గుంతలు ప్రధానమైన రోడ్ల మీద కూడా కనీసం తట్టెడు మట్టిపోయిన పరిస్థితి. టూ వీలర్లు పాదచారులకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. మురికి గుంతలు, మురికి నీరు బజార్లలో ప్రవహించడం, ఇవన్నీ కూడా కారణాలు ఉన్నాయి. వీటన్నిటి ప్రభుత్వమే తక్షణమే మేల్కొని ఇవన్నీ ఏర్పాటు చేయాలి. ఈ చిన్న జిల్లాలు అయినాయి. ఈ జిల్లా కేంద్రంలోనే కలెక్టర్ ఉంటారు, అడిషనల్ కలెక్టర్ ఉంటాడు, జాయింట్ కలెక్టర్ ఉంటారు, పెద్ద అధికారులు ఉంటారు. ఇవన్నీ అధికారులు ఇంత పెద్ద యంత్రాంగం ఉండి వారు కూడా ఎన్నడూ తిరిగినట్టు కనిపించదు. మరి ఐఏఎస్ ఉన్నత స్థాయి అధికారులు ఉండి మరి దీనికి ఇన్ఛార్జీల వాళ్ళే అయి ఉండి కూడా మరి ఎందుకు పర్యవేక్షిస్తాలే, ఎందుకు ఒకసారి కూడా పర్యటించడాలే? ఇవన్నీ కూడా చాలా తీవ్రమైన విషయాలు. అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. mahabubabad టౌన్లో కుక్కల బెడద చాలా తీవ్రంగా ఉంది. వీటిని వెంటనే మరి పట్టివేయడమా, స్టెరిలైజ్ చేయడమా, వీటికి ఏదైనా కుక్కల కేంద్రాన్ని ఏర్పాటు చేసి దాంట్లోకి తరలించడమా, ఈ పందులను కూడా వెంటనే తరలించాలి. ఈ ఆవులకు సంబంధించి కూడా ఎవరు వాళ్ళు రోడ్ల మీదనే వదిలేస్తారు, నడవడానికి ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఈ ఆవులకు కూడా ఒక గోశాల ఏదైనా ఉంటే ప్రయత్నం చేయాలి. పట్టణానికి సంబంధించి మా సహకారం కూడా ఉంటుంది. వెంటనే ఈ క్లీనింగ్ సంబంధించి కూడా ప్రయత్నం చేసి ఎక్కడికక్కడ చెత్త చెదారం తీసి డ్రైనేజీ వ్యవస్థల్ని యుద్ధ ప్రాతిపదికన చేయాలి. విపరీతంగా దోమల బెడద పెరిగి మరి జ్వరాలు వస్తున్నాయి, సీజనల్ వైరల్స్ కూడా, డెంగ్యూ, అదే రకంగా మలేరియా లాంటి వైరల్ ఫీవర్స్ వచ్చి వేలాదిగా హాస్పిటల్లో బిల్లులు కట్టి వందలాది వేలాది మంది ప్రజలు ఇవాళ హాస్పిటల్ బారిన పడుతున్నారంటే కేవలం ఈ దుర్గంధం, ఈ చెత్త చెదారం, డ్రైనేజీని బాగు చేయకపోవడమేనని మరోసారి విజ్ఞప్తి చేస్తూ, వెంటనే కనుక చేయకపోతే మేము ఉద్యమ కార్యాచరణ కూడా త్వరలోనే ప్రకటిస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి అధికారులను హెచ్చరిస్తున్నాం.